నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్టీలు మారటం రాజకీయాల్లో మామూలే. తాము గెలిచిన పార్టీ కండువా తీసేసి వేరే కండువా మార్చడం చాలా సులువు అనుకుంటారు. కానీ తెలంగాణలో మాత్రం ఫిరాయింపు రాజకీయాల్లో కుదుపైతే ప్రారంభమైంది. Congress కండువా కప్పుకుని తప్పు చేశాను అని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేసిన కమెంట్స్ తీవ్ర సంచలనం రేపుతున్నాయి. బీఆర్ఎస్లో గెలిచి అధికార పార్టీలో చేరిన గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారినా కూడా వెంట్రుకు మందం అంత కూడా ప్రయోజనం లేదంటూ చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు స్థానికంగా పెద్ద చర్చనీయాంశం అయిపోయాయి. ఏదో మామూలు టైంలో అయితే ఇలాంటి కమెంట్స్ వస్తే పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ మున్సిపల్ ఎన్నికల వేళ పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి చేసిన కామెంట్స్ వేడి తెలంగాణ అంతటా రచ్చరేపుతుంది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు నుంచి కారు గుర్తుపై గెలిచి హస్తంగూటికి చేరి అనూహ్యంగా యూటర్న్ తీసుకున్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తీరుతో Congress శ్రేణుల్లో అలజడి రేగుతుంది. జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో అభిమానులు అనుచరులతో ఏర్పాటు చేసిన మున్సిపల్ ఎన్నికల సన్నాహ సమావేశంలో గూడెం పార్టీ పైన భగ్గుమన్నారు. మూడు సార్లు బీఆర్ఎస్ తనకు టికెట్ ఇచ్చి గెలిపించిందని పార్టీపై అవ్యాజమైన ప్రేమను కురిపించారు. తన గెలుపు కోసం పనిచేసిన నాయకుల్ని మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించుకుంటాను అన్నారు. గులాబీ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులకే తన మద్దతు ఉంటుందని, ప్రజాక్షేత్రంలో తిరిగి నన్ను నమ్ముకున్న నాయకులకు గెలుపు కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. దీంతో అతి త్వరలోనే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి సొంత గూటికి చేరడం ఖాయమనే చర్చ కూడా సాగుతుంది. తనకంటే ముందే ఇప్పటికే తనతో పాటు Congress లో చేరిన కొందరు నాయకులు సైతం బీఆర్ఎస్లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ప్రచారం కూడా సాగింది. ఎమ్మెల్యే Congress పార్టీలోనే కొనసాగుతారని ఎమ్మెల్యే సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే వర్గంతో కలిసి గులాబీ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఎమ్మెల్యే గూడెం చేసిన వ్యాఖ్యలతో ఎమ్మెల్యే సైతం కారెక్కటం ఖాయమనే సాగిన వాదనకు ఇప్పుడు బలం చేకూరుతుంది. మహిపాల్ రెడ్డి Congress కండువా కప్పుకున్న తర్వాత బీఆర్ఎస్లో కీలక బాధ్యతలు స్వీకరించిన ఆదర్శ్ రెడ్డి వర్గం గందరగోళంలో పడిపోయింది. గూడెం Congress లో చేరగానే పార్టీ బలహీన పడకుండా రంగంలోకి దిగిన మాజీ మంత్రి హరీష్ రావు శ్రేణులు జారిపోకుండా చర్యలు తీసుకున్నారు. ఆదర్శ్ రెడ్డిని పార్టీ కోఆర్డినేటర్గా నియమించారు. ఎమ్మెల్యే వర్గం మళ్లీ పార్టీలో చేరుతున్నారని పార్టీ టికెట్ తమకేని ప్రచారం చేసుకోవడంతో స్పందించిన ఆదర్శ్ రెడ్డి వర్గం భగ్గుమంటుంది. ఒకవైపు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో సహా Congress లో చేరిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తుంటే ఇప్పుడు మహిపాల్ రెడ్డి ప్రేట్ ఫిరాయించడంపై గందరగోళం ఏర్పడిపోయింది. మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలు ఇది బీఆర్ఎస్లో జోషిస్తుంటే Congress అయితే టెన్షన్ కారణమవుతుందనే టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. నిజానికి పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆ తర్వాత అధికార Congress లో చేరిపోయారు. అందులో సాంకేతికంగా ఏడుగురు ఎమ్మెల్యేలు కారు పార్టీ అని స్పీకర్ ఇచ్చిన తీర్పు, వాళ్ళంతా హస్తం పార్టీతోనే పొలిటికల్ జర్నీ చేస్తున్నారు. ఆ ఎమ్మెల్యేల లిస్టులో గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఉన్నారు. బీఆర్ఎస్ తరఫున మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి Congress లో చేరిన మహిపాల్కు సీఎం రేవంత్ రెడ్డి మంత్రి దామోదర్ రాజనర్సింగ్ సహా Congress నేతలతో సఖ్యత కుదరలేదనే చర్చ కూడా నడుస్తుంది. మహిపాల్ రెడ్డి Congress లో ఉంటున్న అధికార పార్టీతో మాత్రం అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికలకు సర్వం సిద్ధం అవుతున్న వేళ మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు Congress పార్టీలో కలవరం రేపుతున్నాయి. ఇటు బీఆర్ఎస్ కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలు తిరిగి చేర్చుకోకూడదనే నిర్ణయం తీసుకోవడంతో మహిపాల్ రెడ్డి పరిస్థితి రెండింటికి చెందిన రావళ్లా తయారైంది. అయితే తన నియోజకవర్గంలో ఐదు మున్సిపాలిటీల్లో గులాబీ జెండా ఎగరవేసి మళ్లీ సొంత కూటికి చేరుకునేందుకు మహిపాల్ రెడ్డి ప్లాన్ చేసుకుంటున్నారు అంటున్నారు. మహిపాల్ రెడ్డితో పాటు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా నిజంగానే అసంతృప్తితో ఉన్నారా అనే అనుమానం హస్తం పార్టీలో మొదలైంది. అయితే అదే జరిగితే మున్సిపల్ ఎన్నికల్లో నష్టం తప్పదని హస్తం పార్టీ శ్రేణులు కంగారు పడుతుంది. ఇక అటు సాంకేతికంగా ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్లోనే ఉన్నారని స్పీకర్ తీర్పిచ్చారు. దీంతో ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా ఏ నిర్ణయమైనా తీసుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ పరిణామం Congress లో గుబులు రేపుతుంది. మరోవైపు ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంపై సుప్రీంకోర్టు విచారణ జరుపుతూనే ఉంది. ఏడుగురు ఎమ్మెల్యేల అనర్హత పైన స్పీకర్ నిర్ణయం తీసుకున్నారని, మిగిలిన ముగ్గురు పైన నిర్ణయం తీసుకునేందుకు సమయం కావాలని స్పీకర్ తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి సుప్రీంకోర్టును కోరారు. అయితే రెండు వారాల సమయం ఇస్తున్నామని, రెండు వారాల్లో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారో కోర్టుకు చెప్పాలని ధర్మాసనం ఆదేశించింది. ఆ తర్వాత అవసరమైతే మరో రెండు వారాల సమయం ఇస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం చెబుతూ తదుపరి విచారణను వాయిదా వేసింది. సుప్రీం ఆదేశాలతో ఫిరాయింపు ఎమ్మెల్యేల భవితవ్యం తేలనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.